హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ప్రేమ సంఘర్షణ కథ 24వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. నువ్వు చేసేదంతా చేసి నింద నా మీద వెయ్యకు అని అన్నాడు అర్జున్. అవును, అంతా నేనే చేశాను, నేనే చేశాను అని గట్టిగా అరుస్తూ, నేను ఎవరి మీద నిందలు వేయడం లేదు, తప్పంతా నాది, నేను తప్పు చేశాను, మీరు నన్ను వద్దు అంటున్నా కూడా ప్రేమ ప్రేమ అని వెంటపడ్డాను, మీ ప్రేమ కోసం పిచ్చిదాన్నయ్యాను, బలవంతంగా ఒప్పించి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. ఆ పెళ్లి వద్దని నేను అప్పుడే వెళ్ళిపోతానంటే బలవంతంగా నా మెడలో తాళి కట్టి మీరంతా అబద్ధం చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నప్పుడు ఆ తప్పు కూడా నాదే. మీ ప్రాణాలను కాపాడుకుందామని మీకు దూరంగా ఉండి చాలా పెద్ద తప్పు చేశాను. అనుక్షణం నిద్రలో కూడా మీకు ఎవరు హాని తలపెడతారోనని అనుక్షణం మీ గురించే ఆలోచించి చాలా పెద్ద తప్పు చేశాను. మీ ఆలోచనలతోనే మీకోసం ఆలోచిస్తూ నన్ను నేను కోల్పోయాను. అందుకు నేను చాలా పెద్ద తప్పే చేశాను. ఇక మీదట నేను ఏ తప్పు చేయదలుచుకోలేదు. మీ వాళ్ళతో మీరు అందరూ సంతోషంగా ఉండండి. నేనే కదా పరాయిదాన్ని, అందుకే పరాయిదానిలాగే వెళ్ళిపోతున్నాను అని అంటూ ఏడుస్తూ వెళ్ళి తన బ్యాగు తీసింది బట్టలు పెట్టుకోవడానికి. అర్జున్ ఐశ్వర్యని ముందుకు లాక్కొని మరొకసారి చెంప మీద కొట్టి, ఇంకొకసారి ఇక్కడి నుంచి వెళ్ళాలి అని చూశావంటే నిన్ను చంపి నేను చచ్చిపోతానే. నా నుండి దూరంగా వెళ్ళిపోతానంటే నన్ను చేతకాని వాడిగా జమ చేసే కదా వెళ్ళాలని చూస్తున్నావు. నన్ను నేను కాపాడుకోలేని అసమర్థున్ననే కదా నీ ఆలోచన. నువ్వు వెళ్ళిపోతే నేను బ్రతికి అందరి చేత పెళ్ళాన్ని వదులుకొన్న చేతగాని దత్తమ్మ అనిపించుకోవాలనుకుంటూ అనుక్షణం తలెత్తుకోలేక చస్తూ బ్రతుకుతాను. అలాగే వెళ్ళి తిరిగి ఇక్కడికి రాకు. నేను చచ్చిపోయాననుకుని వెళ్ళు. ఈ గడప దాటిన మరుక్షణమే నీ అర్జున్ ప్రాణాలతో లేడని ఫిక్స్ అయిపో. నీకు నా ప్రాణాలు ఇంపార్టెంట్ అయితే నాకు నా పరువు మర్యాద ముఖ్యం. నిన్ను నేను నీకు ఆపను, నీకు నచ్చింది చేసుకో. నేను మాత్రం నువ్వు ఈ గడప దాటిన మరుక్షణం నువ్వు నాకు ఏమీ కావు. ఏం చేయాలో నిర్ణయించుకో అని అంటూ విసురుగా తన గదిలో నుండి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ మాటలకు ఏడుస్తూ కింద కూర్చొని తల పట్టుకున్న ఐశ్వర్య ముందు ఎవరో నిల్చున్నట్లనిపించి కళ్ళు తుడుచుకొని తల ఎత్తి చూసింది. వరుణ్ జేబులో చేతులు పెట్టుకుని ఏ భావం లేకుండా ఐశ్వర్య వైపు చూస్తూ, ఏమైంది ఐశ్వర్య, ఎందుకు నీ బుగ్గలు అంతగా వాచిపోయి ఉన్నాయి? అన్నయ్య కొట్టాడా? కొట్టే ఉంటాడులే, ఎందుకంటే మనం మాట్లాడిన మాటలు వాడి మెదడు మీద బాగానే పనిచేసుంటాయి అని నవ్వుతున్న వరుణ్ వైపు అయోమయంగా నమ్మలేనట్లు చూసింది ఐశ్వర్య. ఏంటి బేబీ అంతగా షాక్ అయి చూస్తున్నావు? నేనేంటి ఇలా మాట్లాడుతున్నానేంటనేనా? ఈ వరుణ్లో ఉండే అసలు రూపం ఎవరికీ తెలియదు, ఆ అర్జున్ గాడికైతే అస్సలు తెలియదు. నేనేదో ఇన్నోసెంట్ అనుకుంటున్నాడు పాపం, వేస్ట్ ఫెలో. అసలు ఏం జరిగిందంటే, అర్జున్ ఇంట్లోకి రావడం చూసిన వరుణ్ ఐశ్వర్య అర్జున్ల మధ్య ఇప్పుడు ఉన్న దూరాన్ని మరింత పెంచి ఇద్దరిని విడగొట్టాలని ప్లాన్తో కరెక్ట్గా అర్జున్ వచ్చే టైంకి అతడిని చూడనట్టు నటిస్తూ అరుంధతి వరుణ్ అర్జున్కి ఐశ్వర్య మీద కోపం వచ్చేలా చేశారు తమ మాటలతో.
ఈ పిచ్చినాగన్నేమో తమ్ముడు పిన్ని మంచోళ్ళనే భ్రమలో తన భార్యతో గొడవపడ్డాడు. ఏంటి వాడికి నీకు మధ్యలోకి నేను రాకూడదా? చూసావా, నువ్వు నన్ను పరాయి వాడిని అని అన్నావు, కానీ వాడు నిన్ను పరాయిదాని అని అంటున్నాడు. వాడి కోసమా నువ్వు నీ ప్రాణాలు సైతం వదులుకోవాలని పిచ్చిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు? నీకు నేను ఫోన్లో చెప్పాను వాడిని వదిలేయని, వినకుండా వాడితో తాళి కట్టించుకుని ఇప్పుడు చూడు ఎలా ఏడుస్తున్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, వాడిని వదిలేసి వాడు కట్టిన తాళి తీసి పడేసి నాతో వచ్చేసాయి. నిన్ను నేను మహారాణిలాగా పువ్వుల్లా పెట్టుకుని చూస్తాను. నువ్వు నా ఇంటి మహారాణిలాగా ఉంటావు. నీ మీద చిన్న ఈగ కూడా వాలనివ్వను అని అన్నాడు వరుణ్. వరుణ్ మాటలకు షాక్తో బిగుసుకుపోయిన ఐశ్వర్య భయపడుతూ, నువ్వు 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 ఆ ఫోన్లో బెదిరించిన వాడివేనా? అంటే అర్జున్ గారిని చంపాలని చూసేది నువ్వా అంది షాక్ అవుతూ. దాంతో వరుణ్ నవ్వుతూ ఉంటే ఐశ్వర్యకి కోపం కట్టలు తెంచుకుంది. రేయ్, నువ్వు అసలు మనిషివేనా అని అంటూ కోపంగా పైకి లేచి వరుణ్ చెంప మీద కొట్టింది. నిన్న ఆయన ప్రాణంగా చూసుకుంటున్నారు కదరా, ఆయన్నే చంపాలని చూస్తావా దుర్మార్గుడా అని మళ్ళీ వరుణ్ చెంపల్ని ఆపకుండా వాయించింది. ఐశ్వర్య అంతలా కొడుతున్న వరుణ్ కదలకుండా అలాగే నిలబడి తననే చూస్తూ ఉన్నాడు. కొట్టి కొట్టి అలసిపోయి అతన్ని చూస్తున్న ఐశ్వర్యని చూసి నవ్వుతూ, నువ్వు నన్ను కొట్టినా నాకు నొప్పవ్వలేదు బేబీ, నువ్వు నన్ను టచ్ చేశావని ఆనందం తప్ప. నిన్ను చూసిన మొదటిసారి నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేశాను. కానీ నీకు నా ప్రేమ కనబడలేదు. ఆ అర్జున్ గాడి వెనకపడ్డావు. ఏముందే వాడిలో, అందరూ వాడి భజన చేస్తారు, వాడే పెద్ద గొప్ప అని అందరూ పొగుడుతూ ఉంటే నాకు ఎలా ఉంటుందో తెలుసా అని కోపంగా అన్నాడు వరుణ్. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నేను నీ అన్నయ్య భార్యని, నువ్వు నన్ను ప్రేమించి ఉండొచ్చు, అది పెళ్లికి ముందు. కానీ నేను నీ అన్నని ప్రేమించి పెళ్లి చేసుకున్నానని తెలిసిన తర్వాత కూడా నా మీద అదే అభిప్రాయం మనసులో పెట్టుకున్నావంటే ఎంత నీచమైన వాడివిరా నువ్వు. నా కోసం నా అర్జున్ గారిని చంపాలనుకున్నావా? ఆయన నీ అన్న, నీకోసం ఎంతలా పాకులాడుతుంటాడో, మీరంటే ఆయనకు ఎంత ఇష్టమో తెలుసా అని అరిచింది ఐశ్వర్య. ఏ ఆపు, వాడికి నేనంటే ఇష్టం, అదంతా పై పై నటన. వాడు ముందుగా పుట్టడం వాడు చేసుకున్న అదృష్టం. అంతేకాదు ఈ ఆస్తులన్నీ వాడమ్మదే. అందుకే వాడు మహారాజులాగా ఉంటే మేమంతా వాడి కింద పనివాళ్లలాగా వాడి మోచేతి నీళ్లు తాగి బతికే పరిస్థితుల్లో ఉన్నాం. వాడు ఇచ్చింది ముష్టిలా తీసుకుని బతకాల్సిన పరిస్థితి మాది. మేమంటే అంత ప్రేమ ఉన్నవాడైతే ఇన్ని కోట్ల ఆస్తి వాడి దగ్గర పెట్టుకుని ముష్టి వాళ్ళకిచ్చినట్టు నెల నెలా మాకిస్తాడా? మా పేరుతో కూడా ఆస్తులు ఇవ్వచ్చు కదా వాడు. ఇవ్వడు, ఎందుకంటే అధికారం మొత్తం వాడి చేతిలో ఉండాలి. వాడు చెప్పినట్టు మేమంతా వింటూ ఉంటే మాకేదో కొంత ఇస్తూ ఉంటాడు. అందరూ వాణ్ణి గొప్పగా పొగుడుతూ ఉంటే వాడికి పొంగిపోతూ ఉంటాడు వాడు.
నాకు ఊహ తెలిసినప్పటి నుండి వాడంటే నాకు అసహ్యం. అందరూ వాడిని పొగుడుతూ ఉంటే, మమ్మల్ని చిన్నచూపు చూస్తూ ఉంటే ఎంత బాధగా ఉండేదో మీకు తెలుసా? మేము కూడా మా నాన్నకే కదా పుట్టాము. ఆస్తి వాడుకుందనే కారణంతోనే కదా వాడు అందరిలోనూ గొప్పగా పేరు తెచ్చుకున్నాడు. వాడి దగ్గర డబ్బు ఆస్తి ఉందనే కదా అందరూ వాడి భజన చేస్తారు. చివరికి నువ్వు కూడా వాడికి ఆస్తి అంతస్తున్నాయనే కదా వాడిని పెళ్లి చేసుకున్నావు. నా దగ్గర ఏమీ లేదు, అందుకే నువ్వు కనీసం నా వైపు కన్నెత్తి కూడా చూడలేదు అని అన్నాడు వరుణ్. ఆ మాట అన్న మరుక్షణం వరుణ్ చెంప పగలగొట్టింది మరొకసారి ఐశ్వర్య. అసలు ఎవడివిరా నువ్వు? నిన్ను నేను చూసింది ఎప్పుడో తెలుసా? ఎయిర్పోర్ట్లో నువ్వు నా అర్జున్ తమ్ముడువని చెప్పినప్పుడు మాత్రమే నీ ఫేస్ చూశాను. మీ ఊరిలో కాలు పెట్టినప్పుడే అర్జున్ గారిని చూసి ఇష్టపడ్డాను. నేను నా అర్జున్ గారిని చూసిన కంటితో ఏ మగాడిని చూడలేదు, చూడను కూడా. నువ్వు నన్ను ఇష్టపడ్డాను అని అంటున్నావు కదా, ఆ మాట నాకు చెప్పినావా? నాకు ఎదురుగా వచ్చి నిలబడ్డావా? నీలాంటి పిరికివానికి ఎందుకురా ప్రేమ? ఇంకా ఏమన్నావు? ఆయన అందరి దగ్గర గొప్పలు పెంచుకోవడానికి ఆస్తంతా ఆయన పేరు మీద పెట్టుకున్నాడా? ఎవరు చెప్పారా నీకు ఆ విషయం? ఆయనకి ఆస్తి మీద అంతస్తు మీద మమకారం లేదు. ఆయన మిమ్మల్ని ప్రాణంగా తన చెల్లెలు తన తమ్ముడు అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు. నీకోసమే ఆలోచిస్తుంటాడు కదా. భార్యనైన నన్ను కూడా కాదు అని మిమ్మల్ని ఎక్కువగా అనుకుంటున్నాడు. అంటే నీకు తెలియడం లేదా ఆయన ఎంత ప్రేమిస్తున్నాడో మిమ్మల్ని? మీ అమ్మ తనకి హాని తలపెడుతుందని ఆవిడ ఏం చేస్తుందోనని భయపడ్డాను. కానీ ఆ పాముకి పుట్టిన నువ్వు కూడా ఆ జాతికి చెందిన వాడివే అవుతావని అనుకోలేదురా. ఆయన అందరూ పొగుడుతూ ఉన్నారంటే అది ఆయన మంచితనం, ఆయన నలుగురికి చేసే సహాయం. అంతేకాని ఆయన వెనకాల ఉన్న ఆస్తిని డబ్బుని చూసి ఎవరూ ఆయన్ని పొగడరు. పొగడ్తల కోసం ఆయన ఎప్పుడూ పాకులాడడు. ఛీ, ఏం బతుకులురా మీవి అని వరుణ్ మొహాన మీద ఊసేసింది ఆవేశం పట్టుకోలేక ఐశ్వర్య. వరుణ్ కోపంగా ఐశ్వర్యని చూస్తూ, వాడి మీద పిచ్చితో ఎన్నైనా చేస్తావు, కానీ వాడంటే నాకు ఎప్పటికీ అసహ్యమే. నువ్వు ఎన్ని చెప్పినా వాడు స్వార్థపరుడే. వాడిని అన్నయ్య అని పిలవాలంటే కూడా నాకు నచ్చదు, కానీ తప్పక పిలుస్తున్నాను. వాడితో పాటు ఉంటే నీకు కూడా వాడికి పట్టిన గతే పడుతుంది. మనశ్శాంతి లేకుండా ఇద్దరు కొట్టుకు చస్తూ ఉంటారు. అందుకే చెప్తున్నాను, వాడిని వదిలేసి నాతో పాటు వచ్చేయని అన్నాడు వరుణ్. అరే నీచుడా, నీ అన్నయ్య భార్య అంటే వదిన, వదినంటే అమ్మతో సమానంరా. ఆమెని కోరుకుంటున్నావంటే నిన్ను ఏ జాతిలో పోల్చాలిరా? ఆ మాట అనడానికైనా నీకు నోరు ఎలా వస్తుందిరా? ఆయన నన్ను కొట్టినా తిట్టినా ఎప్పటికీ నా అర్జున్ గారే నా ప్రాణం. నా ప్రాణం పోయే రోజు కూడా ఆయన భార్యగానే పోతాను. ఆయన ఒడిలోనే కన్ను మూస్తాను, కానీ మరొక ఆలోచన చేయను. కానీ నువ్వంటున్నావు కదా మేం కొట్టుకుని చస్తామని. నీ ఊహని తలకిందులు చేసి అర్జున్ గారికి మీరంటే ఏంటో చూపించి ఆయన కళ్ళు తెరిపిస్తాను. అంతకంటే ముందు ఆయనను తిరిగి నా ప్రేమలో పడేసుకుని ఆయనకు నేనే సర్వస్వంగా మారి చూపిస్తాన్రా అని డైరెక్ట్గా నీతో ఛాలెంజ్ చేస్తున్నాను అని అంది ఐశ్వర్య. నువ్వు కూడా దమ్ము ధైర్యం ఉన్నవాడివైతే ఇక నుండి నాతో డైరెక్ట్గా ఫైట్ చేయి. నేను ఆయన ఒకటి కాకుండా చేయి చూద్దాం. ఈ ప్రయత్నంలో నేను ఓడిపోతే నువ్వు కోరుకున్నట్టే నేను అర్జున్ గారికి దూరంగా ఆయన జీవితంలో నుండి వెళ్ళిపోతాను.
లేదు, నేను సక్సెస్ అయితే నువ్వు అర్జున్ గారికి ఈ ఇంటికి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోవాలి. నీకు ఓకేనా ఈ ఛాలెంజ్ అని అంది ఐశ్వర్య. దాంతో వరుణ్ గట్టిగా నవ్వుతూ, పర్లేదు, నీకు కూడా ధైర్యం ఉంది. కానీ నీకు తెలియని విషయం ఏమిటి అంటే అర్జున్ గాడి మొండితనం. వాడు మనసులో నీ మీద ద్వేషం స్టార్ట్ అయింది. కోపమైతే పోగొట్టగలవు కానీ ద్వేషాన్ని పోగొట్టలేవు. నువ్వు ఎంత ప్రయత్నించినా ఇక మీదట వాడితో నువ్వు హ్యాపీగా ఉండలేవు. తట్టాబుట్టా సర్దుకొని నీ పుట్టింటికి వెళ్ళడానికి రెడీగా ఉండు. ఈ ఛాలెంజ్కి నేను కూడా ఓకే అంటున్నాను అని అన్నాడు వాడు కాన్ఫిడెంట్గా. ఐశ్వర్య వరుణ్ణి సూటిగా చూస్తూ, ఇప్పుడు మనం మాట్లాడుకున్న మాటలు నీకు నాకు మధ్యనే ఉండాలి. కాదని మరొకరికి చెప్తే నువ్వు ఓడిపోయినట్టే అని అంది. అంత అవసరం నాకు లేదు, నేను కూడా ఎవరికి చెప్పను అని అన్నాడు వరుణ్. అంతేకాదు, నువ్వు అప్పటిదాకా అర్జున్ గారిని చంపాలని ఏదైనా చేయాలని చూశావో నీ గురించి అందరికీ చెప్పేస్తాను అని అంది ఐశ్వర్య. తెలివైన దానివే ఐశ్వర్య నువ్వు. నీ మొగుడిని బతికించుకోవాలని చాలానే తాపత్రయపడుతున్నావు. అలాగే కానివ్వు, నేను వాడిని ఏమీ చేయను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వరుణ్. వాళ్ల మాటలు చాటుగా విన్న అరుంధతి వరుణ్ వెనకని అతడి గదిలోకి వెళ్ళి, నీకేమైనా పిచ్చి పట్టిందిరా? దాన్నెందుకురా అలా గడువు ఇచ్చావు? నిజంగానే ఆ ఐశ్వర్య అర్జునికి మళ్ళీ తన వైపు తిప్పుకుంటే ఇన్ని రోజులు మనం పడ్డ కష్టమంతా వృధా అయిపోతుంది కదా. ఆడదానికి ఆ సుఖానికి అలవాటు పడ్డవాడంటే తరువాత దూరంగా ఉండడం కష్టం. అనుభవంతో చెప్తున్నాను, ముందు అనుకున్నట్టే అర్జున్ గాడిని చంపేయి అని అనగానే వరుణ్ వాళ్ళ అమ్మ వైపు కోపంగా చూస్తూ, నేనేం చేయాలో ఎలా చేయాలో నాకు తెలుసు, నువ్వు నోరు మూసుకుని ఉండు అని అన్నాడు. కొడుకు కోపాన్ని చూసి భయంతో ఊరుకుంది అరుంధతి. వరుణ్ వెళ్ళిన తరువాత ఐశ్వర్య ఆలోచిస్తూ, వాడి గురించి నేను అర్జున్ గారికి చెప్పను, కానీ వాళ్ళ నిజస్వరూపం ఆయన తెలుసుకునేలా చేస్తాను. అంతకంటే ముందు నా అర్జున్ గారి ప్రేమని నేను మళ్ళీ ఆయనలో తట్టి లేపాలి. అలాగే నాపై ఉన్న కోపం పోయేలా చేయాలి. అవును, వాడనుకున్నట్టు నాపై అర్జున్ గారిలో కోపం కాకుండా ద్వేషం వచ్చిందంటే అది పోగొట్టడం కష్టం అనుకుంటా అన్న ఆలోచనల మధ్య అలాగే నిద్రపోయింది ఐశ్వర్య. అర్జున్ ఐశ్వర్యని కొట్టినందుకు అతడికి తనపై చాలా కోపంగా ఉంది. ఎన్నడూ ఏ ఆడపిల్ల మీద చెయ్యెత్తని నేను ఈరోజు నా భార్యను కొట్టాను. ఛ, నా సంస్కారం ఏమైపోయింది? అది ఒకవేళ కోపం తెప్పిస్తే తిట్టి లేదా బెదిరించి ఆపాల్సింది, కానీ కొట్టేశాను. అది నా నుండి వెళ్ళిపోతాను అంటే నాకెందుకో చాలా కోపం వచ్చేసింది. మణి మనసులో వాళ్ళమ్మని తలుచుకొని, సారీ అమ్మా, నేను ఈరోజు ఐశ్వర్య పైన చేయి చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా. కానీ కావాలనైతే కొట్టలేదు. అది నా మీద పిచ్చి ప్రేమతోనే నాకు దూరంగా పోతానంటుంది, కానీ ఆ అభిమానమే నా వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి స్వార్థంగా చేస్తుంది. అమ్మా, అది వరుణ్ణి పరాయివాడు అందట. అది తప్పు కదా. పూజని వరుణ్ణి నేను ఎంత ప్రేమగా చూస్తున్నానో తెలిసి కూడా అది అలా అనడం తప్పే కదా. ఆ కోపం ఈ కోపం నా విచక్షణని చంపేశాయమ్మా ఆ క్షణం. కానీ దాని మీద కోపం మాత్రం పోవడం లేదు. అది ముందున్నంత స్వచ్ఛంగా లేదనిపిస్తుంది. అనవసరంగా ఏదేదో ఆలోచిస్తూ ఎవరికీ మనశ్శాంతి లేకుండా చేస్తుంది.
ఇంటికి వెళ్లాలంటేనే చిరాకు కలుగుతుంది అంటూ ఆ చెరువు గట్టు మీదనే కూర్చుని ఉండిపోయాడు చాలాసేపటి వరకు అర్జున్. అర్జున్ గారు అన్న పిలుపుకి ఉలిక్కిపడి లేచాడు అర్జున్. ఆ గట్టు మీద ఉన్న దిమ్మె మీదనే పడుకుని తనకు తెలియకుండానే నిద్రపోయాడు. లేచి చూస్తే బాగా చీకటి పడిపోయింది. పైకి లేచి బైక్ స్టార్ట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు అర్జున్. నేరుగా తన గదిలోకి వెళ్లి అర్జున్కి ఐశ్వర్య కింద ముడుచుకుని పడుకుని నిద్రపోతూ కనిపించింది. తనని చూస్తే జాలిగా అనిపించింది ఒక్క క్షణం అర్జునికి. మళ్ళీ అంతలోనే తన మాటలు గుర్తొచ్చి సైలెంట్గా తన బెడ్ మీద పడుకున్నాడు. కానీ అర్జున్ మనసు ఎంత కఠినంగా ఉండాలనుకుంటున్నా ఉండలేక లేచి ఐశ్వర్య దగ్గరికి వెళ్ళి తనని మెల్లగా లేపి బెడ్ మీద పడుకోబెట్టి మరోవైపు వెళ్ళి పడుకున్నాడు అర్జున్. అప్పుడు అతడికి రిలీఫ్గా అనిపించి నిద్రపోయాడు. అర్జున్ తనని ఎత్తుకున్నప్పుడే మెలకువ వచ్చిన ఐశ్వర్య కదలక నిద్ర నటించి అర్జున్ నిద్రపోయిన తర్వాత కళ్ళు తెరిచి ప్రేమగా అతడిని చూస్తూ, ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా నా అర్జున్ గారి మనసులో ఉన్న నన్ను ఎవరూ బయటికి పంపలేరు అని అనుకుని మురిసిపోతూ మెల్లగా అర్జున్కి దగ్గరగా జరిగి భయంగా చేయి వేయాలా వద్దా అని కాసేపు తటపటాయించి, ఏదైతే అదవ్వని, అంతగా అర్జున్ గారు మేలుకుని కోప్పడాలని చూస్తే నేను నిద్రలో చేయి వేశాననుకునేలా నటిస్తా అని అనుకుని నవ్వుకుని అర్జున్ని ఎదపై చేయి వేసి అతడికి దగ్గరగా జరిగింది. మంచి నిద్రలో ఉన్న అర్జున్ ఐశ్వర్య దగ్గరికి రాగానే తన చుట్టూ చేయి వేసి తనని అదుముకుని పట్టుకున్నాడు. అర్జున్ అలా చేయగానే ఐశ్వర్యకి మొదట టెన్షన్గా అనిపించి అర్జున్ని చూసింది. తను నిద్రలో ఉన్నాడనడానికి అతడు శ్వాస తీసుకునే విధానంలో తెలుస్తూ ఉంటే ఐశ్వర్య నవ్వుకుని అర్జున్ని హత్తుకుని తన ఎదను పడుకుని కళ్ళు మూసుకుంది. తన వాడికి అంత దగ్గరగా ఉండడంతో ఏ చింతాచీకు లేకుండా నిద్రలోకి జారుకుంది ఐశ్వర్య. ఇక ఉదయం ముందుగా మెలకువ వచ్చిన అర్జున్కి తన మీద ఎవరో బరువుగా అనిపించి కళ్ళు తెరిచి చూశాడు. హాయిగా అర్జున్ ఎదపై తల పెట్టుకుని అతడి చుట్టూ చేయి వేసి నిద్రపోతూ ఉంది ఐశ్వర్య. తనని అంత దగ్గరగా చూసిన అర్జున్ ఒక్క నిమిషం ఆశ్చర్యపోయినా, తను నాకు ఇలా దగ్గరగా ఎలా వచ్చింది, బహుశా నిద్రలో వచ్చి ఉంటుంది, మెలకువతో ఉంటే మేడం పిచ్చి పిచ్చి చేష్టలతో నాకు మనశ్శాంతి లేకుండా చేయడానికి చూస్తుంది, కానీ ఇలా మొగుడితో కలిసి ఉండాలని అనుకోదు కదా అని అనుకుని తనని కాసేపు అలాగే చూస్తూ ఐశ్వర్య చెంపలపై పడిన వెంట్రుకలను సుతారంగా చేసి తన నుదిటిన అంటి అంటకుండా ముద్దు పెట్టి చిన్నగా తన తలని పిల్లోపైకి పెట్టి లేచి వెళ్ళిపోయాడు అర్జున్. నిద్రలో ఉన్న ఐశ్వర్యకి ఇదేమీ తెలియదు. అర్జున్ స్నానం చేసుకుని రెడీ అయ్యి బయటికి వెళ్ళిపోయాడు, ఏదో పని ఉందని. ఎవరూ లేవకముందే వెళ్ళిపోయాడు. ఇక ఐశ్వర్య తీరిగ్గా ఎప్పటికో లేచి పక్కన తడుముకుంది అర్జున్ కోసం. తన చేతికి అర్జున్ తగలకపోవడంతో కళ్ళు తెరిచి చూసింది. బెడ్డంతా ఖాళీగా ఉండడంతో లేచి కూర్చుంటూ, ఈయన ఇంత తొందరగా ఎక్కడికి వెళ్ళారబ్బా, ఈరోజు ఎలాగైనా నా అర్జున్ గారికి సారీ చెప్పి ఇకపై ఆయనకు పూర్తిగా భార్యగా మారుతాను అని చెప్పాలనుకున్నానే, ఇప్పుడు ఎక్కడికి వెళ్లారు, ఎప్పుడు వస్తారోనని దిగులుగా కూర్చుంది బెడ్డుపైనే ఐశ్వర్య.
కాఫీ తాగుతూ అక్కడికి వచ్చిన అరుంధతి ఐశ్వర్యని చూస్తూ, ఏంటి మహారాణి గారికి ఇప్పుడైనా తెల్లారింది అని అంది వెటకారంగా. ఆవిడ వైపు ఓ లుక్కిచ్చి, అవును మీరన్నారు కదా మహారాణి అని, నేను క్వీన్ కాబట్టి ఎప్పుడైనా లేస్తాను అంటూ బెడ్ దిగి ఫ్రెష్ అవడానికి బట్టలు తీసుకుంటూ ఉంది ఐశ్వర్య. అరుంధతి కోపంగా, అత్తగారంటే కొంచెం కూడా భయం భక్తి లేకుండా పోయింది, పొగరుగా మాట్లాడుతున్నావే, ఏం చూసుకుని ఈ పొగరు నీకు అని అంది తన ఒరిజినాలిటీ చూపిస్తూ. అత్తగారా? అదెవరు? నువ్వు నాకు అత్తవి కాదు, నా అత్తయ్య అదిగో ఆ ఫోటోలోనే ఉంది, దేవత తను నా అత్తయ్య, నువ్వు ఆవిడ స్థానంలోకి వచ్చిన పిశాచివి అని అంది కోపంగా. ఏయ్ ఏంటే ఎక్కువ వాగుతున్నావు పిల్లకాకి, నా అనుభవం అంత లేదు నీ వయసు, నా ముందు నీ కుప్పిగొంతులా? నేను తలుచుకుంటే ఈ పాటికే నువ్వు ఈ గడప దాటేదానివి, కానీ నేను పోనీలేని వదిలేశాను అని అంది పొగరుగా అరుంధతి. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.